హాయ్, హలో, అందరికీ నమస్తే. నేను మీ జర్నలిస్ట్ శ్రీకాంత్. ఈరోజు ఒక ముఖ్యమైనటువంటి వార్తను మీ ముందుకు తీసుకొచ్చాను. అదే ఒక్కసారి మనము kcr గత ప్రభుత్వంలో పరిపాలన ఏ విధంగా సాగించాడు, kcr పార్టీ బీఆర్ఎస్ పార్టీ పతనం అవడానికి గల కారణాలు ఏమిటి, ఇక ముందు పార్టీని పునర్వైభవం తీసుకురావడానికి kcr తీసుకున్నటువంటి నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయి, kcr మన గత ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ ఘోరంగా ఓడిపోవడానికి గల కారణాలు ఏమిటి అనేది ఒకసారి మనం విశ్లేషణ చేసుకున్నట్టయితే, అదేవిధంగా పార్టీ పునర్వైభవం తీసుకురావడానికి kcr ఇక ముందు చేస్తున్నటువంటి నిర్ణయాలు ఏమిటి, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతోటి kcr గల చేస్తున్నటువంటి పోరాటాల గురించి కానీ వాటన్నిటి గురించి కూడా ఇప్పుడు మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి మనం గత 10 ఏళ్ళుగా 9.5 సంవత్సరాలుగా సుమారుగా kcr గారి పరిపాలన ఏ విధంగా ఉన్నదనేది మనం ఒకసారి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి మనకు తెలంగాణ ఏర్పడిన తర్వాత kcr గారు ముఖ్యమంత్రి పదవి ఎక్కాడు. విద్యార్థుల ఆత్మ బలిదానాల తర్వాత kcr, సోనియా గాంధీ ఆత్మ బలిదానాలు చేసుకుంటున్నారు విద్యార్థులు. ఇంకా విద్యార్థుల ఆత్మ బలిదానాలు చేసుకోకూడదని చెప్పేసి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని డిక్లేర్ చేయడం జరిగింది. తర్వాత వచ్చినటువంటి ఎలక్షన్లో తెలంగాణ రాష్ట్ర ప్రదాత kcr గారిని తెలంగాణ రాష్ట్ర ప్రజలు ముఖ్యమంత్రిగా ఎన్నుకోవడం జరిగింది. అప్పటి గెలిచి కూడా kcr వివిధ రకాలైనటువంటి స్కీములు పెట్టి తెలంగాణ రాష్ట్రంలో పరిపాలన కొనసాగిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. అదేవిధంగా kcr గడీల పాలన ఏ విధంగా ఉన్నది అనేది కూడా ఒకసారి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. kcr గారు ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా, మంత్రులకు అపాయింట్మెంట్ ఇవ్వకుండా, గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత కూడా క్యాబినెట్ ఏర్పాటు చేయకుండా ఒక సంవత్సరం కాలం పాటు కూడా ఉన్నటువంటి పరిస్థితులు మనం చూసినాం. అన్ని శాఖలు కూడా తన గుప్పిట్లో పెట్టుకొని ఎవరికి కూడా అపాయింట్మెంట్ ఇవ్వకుండా ఫామ్ హౌస్ పరిపాలన కొనసాగించినటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అవన్నీ కూడా 9.5 సంవత్సరాల నుండి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఓపిక పట్టి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో సంచలనమైనటువంటి తీర్పు ఇచ్చినారు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. అదేవిధంగా ఇప్పుడు ఆ యొక్క పార్టీ పతనానికి గల కారణాలు ఏమిటి, పార్టీ పతనంలో kcr కుటుంబం ఎంతవరకు ఉన్నది, తెలంగాణ రాష్ట్ర ఎమ్మెల్యేలు ఎంతవరకు ఉన్నారు, మెయిన్గా కేటీఆర్, హరీష్ రావు, కవిత యొక్క పాత్ర ఎంతవరకు ఉన్నది అనేది కూడా మీకు ఒకసారి తెలియజేసే ప్రయత్నం చేస్తాను.
ఒకసారి kcr పార్టీ టీఆర్ఎస్ పార్టీ నుంచి kcr 5 సంవత్సరాలు పరిపాలించిన తర్వాత మళ్ళీ జాతీయ పార్టీగా అవతరించాలని చెప్పేసి, జాతీయ నాయకులు కావాలని చెప్పేసి, kcr దేశ్కి నేత అని చెప్పేసి టీఆర్ఎస్ పార్టీని బీఆర్ఎస్ పార్టీగా నామకరణం చేసుకున్నటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం. బీఆర్ఎస్ పార్టీ అంటే భారత రాష్ట్ర సమితి. టీఆర్ఎస్ని కాస్త బీఆర్ఎస్గా చేసి జాతీయ నాయకుడిగా జాతీయ స్థాయిలో రాజకీయాలు చేయాలనేటువంటి ఒక ఉద్దేశంతో కూడా kcr గారు పోయినటువంటి పరిస్థితి మనం చూసినాం. సో అందరిలోకే తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్లకు వచ్చాయి. పార్టీ ఘోరంగా ఓడిపోయినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం. మరి ఈ యొక్క పార్టీ పతనానికి kcr గారి గవర్నమెంట్లో పెట్టినటువంటి స్కీములు ఎంతవరకు ఉపయోగపడ్డాయి, దానివల్ల గవర్నమెంట్కి యాంటీ గవర్నమెంట్ ఏ విధంగా అయింది, పథకాల వల్ల అయిందా లేదా లోకల్ ఎమ్మెల్యేల వల్ల అయిందా, కార్యకర్తల వల్ల వ్యతిరేకం వచ్చిందా అనేది ఒకసారి మీకు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. kcr గారు ఒకసారి పథకాల గురించి మనం చూసుకున్నట్టయితే kcr గారి పథకాలు మెయిన్గా ప్రజల్లోపటికి బాగా దూసుకుపోయినటువంటి పథకాలు ఏమైతే ఉన్నాయంటే ఒకటి కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్, తర్వాత కొన్ని పథకాలు చాలా వరకు ఫింక్షన్లని చాలా వరకు కూడా పథకాలు ప్రజల్లోపటికి పోయినాయి. రైతు బంధు అని ఇవన్నీ కూడా చాలా ఇంప్లిమెంటేషన్ అయినాయి. ప్రతి ఒక్క రైతు కానీ ప్రతి ఒక్క తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క కుటుంబానికి కూడా పథకాలు అనేది అందినాయి. మంచిగా ప్రజల్లోపటికి పథకాలు పోయినాయి. కానీ రెండవసారి సీఎంగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత మొన్న ఈటల రాజేందర్ని గెంటి వేయడంతో అక్కడ ఒక ఉప ఎన్నిక వచ్చింది. ఆ ఉప ఎన్నికలో ప్రచారంలో భాగంగా kcr గారు ఒక సంచలన నిర్ణయం తీసుకున్నాడు. పైలట్ ప్రాజెక్టుగా దళిత బంధు అనే స్కీమ్ పెట్టుకున్నాడు. దళిత బంధు అనే స్కీమ్ ప్రకటించాడు అక్కడ పైలట్ ప్రాజెక్ట్ కింద. ఆ దళిత బంధు స్కీమే కేసీఆర్కు చాలా ఎఫెక్ట్ కొట్టిందని కూడా మనం మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికలలో తీర్పు వచ్చిందనమాట. దళిత బంధు అనేది దళితులకు అందరికీ కూడా 10 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి నగదు క్యాష్ ఇస్తామన్నట్టుగా kcr ప్రకటించారు. మరి ఆ దళిత బంధు ఎవరెవరికి వచ్చింది? గ్రామంలో ఒకరికి ఇద్దరికి దళిత బంధు అందింది. దానివల్ల మిగతా దళితులందరూ గ్రామంలో సుమారుగా ఒక గ్రామంలో 100 కుటుంబాల వరకు దళితులు ఉంటారు. ఆ 100 కుటుంబాలకు ఒకరికే మనకు దళిత బంధు వస్తే మిగతా వారికి ఏంటి పరిస్థితి? ఒక్కరే బాగుపడితే ఏంటి పరిస్థితి? 1 రూపాయి కాదు, 2 రూపాయలు కాదు, ఏకంగా 10 లక్షల రూపాయలు.
వాళ్ళే kcrకి ఓటేస్తారా అనేసి కూడా మిగతా వారి దళితులందరూ కూడా వ్యతిరేకమైనటువంటి పరిస్థితి మనం తెలంగాణ రాష్ట్రంలో చూసినాం. అదేవిధంగా ఇంకా ఎలక్షన్ల ముందలో బీసీ బంద్ అని కూడా kcr ఒక సంచలన నిర్ణయం తీసుకొని ప్రకటించాడు. ఎలక్షన్ల ముందర ఎలక్షన్ల నోటిఫికేషన్ ఒక 6 నెలలు ఉందనగానే ఈ యొక్క బీసీ బంద్ అనేది ప్రకటించాడు. ఆ బీసీ బంద్ వల్ల కూడా kcr బీసీ బంద్ కూడా అందరికీ అందకపోవడం వల్ల అక్కడ కూడా బీసీలందరూ కూడా వ్యతిరేకమైనటువంటి పరిస్థితి చూస్తున్నాం. బీసీ బంద్ కూడా ఒక్కరు గ్రామంలో ఒక్కరికి ఇద్దరికి వచ్చింది. తర్వాత వాళ్ళ ఇచ్చిన బీసీ బంద్ ఎవరికైతే వచ్చిందో వాళ్ళే ఓటేసుకున్నానంటూ గ్రామంలోని బీసీలందరూ కూడా వ్యతిరేకమైనటువంటి పరిస్థితి కూడా చూసినాం. తర్వాత kcr గడిల పాలన, kcr రాచరికపు పాలన, 9.5 సంవత్సరాలుగా kcr ఏకఛత్రాధిపత్యంగా తెలంగాణ రాష్ట్రంలో పాలన కొనసాగించినటువంటి పరిస్థితి మనం చూసినాం. 9.5 సంవత్సరాలుగా ఏ మంత్రికి అపాయింట్మెంట్ ఇవ్వకుండా, ఏ ఎమ్మెల్యేకి అపాయింట్మెంట్ ఇవ్వకుండా kcr పరిపాలన చేశాడు. నేను చేసిందే వేదం, నేనే రాజు నేనే మంత్రి అన్నట్టుగా kcr పరిపాలన కొనసాగించినట్టు పరిస్థితి మనం చూసినాం. దానికి తోడు కేటీఆర్, హరీష్ రావు కూడా చెరో వైపు వెళ్ళి వారి ఇష్టం ఉన్నట్టు వారు హామీలు ఇచ్చుకుంటా, తర్వాత వారి ఇష్టం ఉన్నట్టు వారు ప్రచారంలో హామీలు ఇచ్చుకుంటా, హామీలు నెరవేర్చకుండా అనవసరంగా ప్రతిపక్షాల మీద దుమ్మెత్తి పోసుకుంటా ఇలా వారి యొక్క ప్రచారంలో వాళ్ళు చేశారు. వాళ్ళిద్దరు కూడా పార్టీ పతనానికి కూడా ఒక కారణం. తర్వాత కాళేశ్వరం ప్రాజెక్టు కింద ప్రతిపక్షాలకు మెయిన్గా దొరికినటువంటి అస్త్రం కాళేశ్వరం ప్రాజెక్ట్. సుమారు వేల కోట్ల నష్టం జరిగింది అక్కడ కాళేశ్వరం ప్రాజెక్టులో అని చెప్పేసి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నప్పటికీ కూడా kcr దాన్ని పట్టించుకోలేదు. అక్కడ నిజానికి కూడా అంత అవసరం కూడా లేదు. ప్రజల సొమ్మును మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టులో కానీ తర్వాత వృధాగా ఖర్చు పెట్టినటువంటి వైన మనం చూస్తున్నాం. మిగులు బడ్జెట్లో ఉన్నటువంటి తెలంగాణను అప్పుల కుప్పలుగా మార్చినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం. అట్లని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు అభివృద్ధి చెందారా? లేదు. అనవసరమైన దానికి kcr ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి మనం చూసినాం. ప్రతి ఒక్కరికి 100 కోట్లు, ప్రతి ఒక్కరు ఏడికి పోతే అక్కడికి 100 కోట్లు, ఏడికి పోతే అక్కడికి 1000 కోట్లు అట్లా స్పాన్సర్ ఇచ్చేసి పక్క రాష్ట్రాలకు కూడా kcr 100 కోట్లు అని చెప్పేసి పక్క రాష్ట్రాలు కూడా మనీలు మీరు తీసుకుపోవచ్చు అని చెప్పేసి హామీలు ఇచ్చొచ్చినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం. కాళేశ్వరం ప్రాజెక్ట్ అని చెప్పేసి అదొక బాగా అదొక పెద్ద స్కామ్ చేశారు అక్కడ. అట్లాంటి స్కామ్లో కూడా చాలా కుంభకోణం జరిగినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం. అది కూడా ఒకటి మెయిన్ kcr పత్రంలోని ఒక ప్రధాన పాత్ర కాళేశ్వరం ప్రాజెక్ట్.
తర్వాత ఇంకా పోతే మన లోకల్ ఎమ్మెల్యేలు, స్థానిక ఎమ్మెల్యేలు కూడా kcr పతనంలో మొదటి వ్యక్తులు ఎవరంటే స్థానిక ఎమ్మెల్యేలే. ఏ నియోజకవర్గంలో ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే భూదందాలు, భూ కబ్జాలు, దౌర్జన్యాలు, రౌడీయిజాలు ఇలా పాల్పడుతూ ప్రజలకు కొట్టడము, తిట్టడము, నెట్టివేయడము, ప్రజల సమస్యలు వినకపోవడం కాక వాళ్ళ మీద దౌర్జన్యం చేయడము, పోలీస్ కేసులు పెట్టడము, అట్లాంటివి చేసినటువంటి పరిస్థితులు కూడా లోకల్ ఎమ్మెల్యేల మీద చాలా తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉన్నది. అది కూడా kcr పతనంలో ప్రధాన కారణము స్థానిక ఎమ్మెల్యేల మీద. అందువల్లనే కదా ప్రతి ఒక్క ఎమ్మెల్యే కూడా ఓటమి చవి చూశాడు. కొంతమంది ఎమ్మెల్యేలు మాత్రమే గెలిచారు, చాలా వరకు ఎమ్మెల్యేలు ఓడిపోయినటువంటి పరిస్థితి మనం చూసినాం. తర్వాత అట్లాంటి పరిస్థితుల్లో ఇప్పుడు kcr నిర్ణయాలు ఎలా ఉండబోతున్నాయి? గత అసెంబ్లీ ఎలక్షన్లో kcr పార్టీ ఘోరంగా ఓటమి పాలయ్యి అధికారం పోగొట్టుకుంది. తర్వాత వచ్చినటువంటి పార్లమెంట్ ఎలక్షన్లో కూడా kcr విపరీతంగా ప్రచారం చేసినప్పటికీ కూడా, హరీష్ రావు, కేటీఆర్ కూడా విపరీతంగా ప్రచారం చేసినప్పటికి కూడా, బస్సు యాత్రలు పెట్టి ప్రతి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ప్రచారం చేసినప్పటికీ కూడా ఫలితాలు అనేది రాకపోలేదు. అసలు ఘోరమైన రిజల్ట్ వచ్చింది మొన్న పార్లమెంట్ ఎలక్షన్లో. ఎక్కడ కూడా ఖాతా ఓపెన్ చేయనటువంటి పరిస్థితి. ఖాతా ఓపెన్ చేయకపోవడం కాక రెండవ ప్లేస్లో కూడా టీఆర్ఎస్ పార్టీ ఎక్కడ కూడా లేదు. అంత ఘోరమైనటువంటి ఓటమి చవిస్తున్నటువంటి kcr గారు ఇప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నాడు? రాబోయే స్థానిక సంస్థ ఎన్నికలో kcr గారు పార్టీని ఎలా పునర్వైభవం తీసుకొస్తాడు, పార్టీకి ఎలాంటి సంచలన నిర్ణయాలు తీసుకోబోతున్నాడు పార్టీకి అనేది మనం ఒకసారి వివరించే ప్రయత్నం చేస్తాను. kcr గారు మనం ఒక మీటింగ్ ఏర్పాటు చేసి కేటీఆర్ గారికి, హరీష్ రావు గారికి, అక్కడ ఉన్న ముఖ్య నేతలకు కానీ ఎమ్మెల్యేలకు కానీ దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఏది ఏమైనప్పటికీ కూడా కేంద్ర రాష్ట్రాలతో పోరాడాలి, రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులని ప్రశ్నించాలి. మనని ఎంత ఇబ్బంది పెట్టినప్పటికి కూడా రాష్ట్ర ప్రభుత్వాలను ప్రశ్నిస్తూనే ఉండాలి, ప్రజల తరపున పోరాడుతూనే ఉండాలి. ప్రజలే మనకు తీర్పునిస్తారు, ప్రజల పక్షాన పోరాడుతూనే ఉండండి, ప్రజలు మనకు తీర్పునిస్తారు.
అని కేటీఆర్ గారి, హరీష్ రావు గారి కానీ ఒక ముఖ్య నేతలకు అందరికీ కూడా పిలుపునిచ్చినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఈరోజు అదే నిర్ణయాలు kcr గారు సంచలనంగా తీసుకోబోతున్నాడు. స్థానిక సంస్థలో లోకల్ కార్యకర్తలను, గ్రామ స్థాయిలో కార్యకర్తలను ఏ విధంగా కాపాడుకోవాలి, లీడర్లు పోతున్నప్పటికీ కూడా, ఎమ్మెల్యేలు గెలిచిన ఎమ్మెల్యేలు కూడా పార్టీ మారుతున్నప్పటికీ కూడా గ్రామస్థాయి కార్యకర్తలను ఎలా కాపాడుకోవాలనేది దిశానిర్దేశం చేసినటువంటి కూడా మనకున్నటువంటి సమాచారం. దానికి అనుగుణంగానే ఒక ప్రణాళిక వేసుకొని kcr గారు గ్రౌండ్ లెవెల్లో, గ్రామ స్థాయిలలో కేటీఆర్, హరీష్ రావు గారిని కానీ అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు గారిని తిప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలతోటే ఉండండి, ప్రజలతో మమేకంగా ఉండండి, ప్రజా సమస్యల కోసం పోరాడండి, ప్రజా అవసరాల కోసం పోరాడండి, ప్రజలు ఏ రోజు ఏ టైంలో కూడా డోర్ తెరిచినా కానీ ప్రజా అవసరాల కోసం వెళ్ళండి అని చెప్పేసి దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి చూస్తున్నాం. అదేవిధంగా అక్కడ ఎన్డీఏలో మోడీతో ఫైటింగ్ చేయవలసి వస్తుంది, ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి సర్కార్తో ఫైటింగ్ చేయాల్సి వస్తుంది. మరి kcr గారు అక్కడ మోడీతోటి, ఇక్కడ రేవంత్ రెడ్డితోటి ఎలా ఫైటింగ్ చేస్తున్నాడో, అక్కడ వారిని కాదని చెప్పేసి స్థానిక సంస్థ ఎలక్షన్లో ఏ విధమైనటువంటి రిజల్ట్ తీసుకొస్తాడు, గ్రామస్థాయి కార్యకర్తలు బీఆర్ఎస్ పార్టీ తరపున ఉన్నారా అనేది కూడా మనం ఒకసారి స్థానిక సంస్థల ఎలక్షన్ వస్తే కానీ మనకు తెలియనటువంటి పరిస్థితి. ఈరోజు జరుగుతున్నటువంటి పరిణామాలను చూస్తుంటే బీఆర్ఎస్ పార్టీ నుంచి కూడా గెలిచిన ఎమ్మెల్యేలు కూడా కాంగ్రెస్ పార్టీలో టచ్లోకి వెళ్తున్నట్టు కూడా మనకున్నటువంటి తాజా సమాచారం. బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి కొంతమంది, తర్వాత బీజేపీ పార్టీలో కూడా కొంతమంది వెళ్తున్నటువంటి సమాచారం కూడా మనకుంది. మరి ఆ వెళ్తున్నటువంటి ఎమ్మెల్యేలను కూడా kcr గారు ఎలా కాపాడుకుంటారు, వాళ్ళకి ఏ విధంగా బుజ్జగిస్తారనేది కూడా మనం చూడాల్సినటువంటి పరిస్థితి. ఒక సైడ్కి గెలిచి బీజేపీ రోజు రోజుకు పుంజుకుంటున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తున్నాం. అక్కడ బీజేపీ పుంజుకుంటుంది, ఇక్కడ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఇండియా కూటమి కూడా ప్రతిపక్షం బలంగా ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. ఇండియా కూటమిలో కూడా సీట్లు పెరిగినాయి, మోడీకి గట్టి పోటీ ప్రతిపక్షంలో గట్టిగా కూర్చున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అలాంటి తరుణంలో kcr గారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతోటి ఏ విధంగా పోరాడి నిలదొక్కుంటాడనేది మనం చూడాల్సినటువంటి పరిస్థితి. kcr గారు నిర్ణయాలు మాత్రమే, నిర్ణయాల మీద ఆధారపడి పనిచేస్తారా కేటీఆర్, హరీష్ రావు అనేది కూడా ఒక సస్పెన్స్. కేటీఆర్, హరీష్ రావు కూడా kcr మాట వినకుండా తలాహోదికి వాళ్ళ వాళ్ళ సొంత నిర్ణయాలు తీసుకొని వాళ్ళ ప్రచారంలో ముందుకెళ్ళడానికి కూడా ఒక అవకాశం ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం.
ఇప్పటి వరకు చూసినటువంటి పరిస్థితి మనం ఏంటంటే కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ గ్రామస్థాయి కార్యకర్తలు మమేకం కాలేకపోయారు. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఒక అహంకారం అనేది ఏర్పడింది వాళ్ళకు. ఖచ్చితంగా మేమే మళ్ళీ అధికారంలోకి వస్తున్నాం మూడోసారి, ఖచ్చితంగా kcr chandrashekar rao మాత్రమే ప్రమాణ స్వీకారం చేస్తున్నారు మూడోసారి సీఎంగా అని చెప్పేసి ఒక గట్టి అహంకారంతో గ్రామస్థాయి కార్యకర్తలను పట్టించుకోవడం మానేశారు. కేటీఆర్, హరీష్ రావు గారి ముఖ్య నేతలే గ్రామస్థాయి కార్యకర్తలను పట్టించుకోకపోగా కింది స్థాయి ఎమ్మెల్యేలు ఆ మాత్రం కూడా పట్టించుకోకపోయినటువంటి పరిస్థితి మనం చూసినాం. ఇట్లాంటి కారణాలే kcr ఓటమికి కారణాలయ్యాయి. మరి ఆ కారణాలన్నింటినీ, ఆ లోపాలన్నింటినీ సరిదిద్దుకొని గ్రామ స్థాయిలో పార్టీ బలోపేతానికి పునాదులు వేసుకుంటూ మరి స్థానిక సంస్థ ఎన్నికల్లో ప్రతి గ్రామంలో కూడా పార్టీని బలోపేతం చేసుకుంటూ పార్టీ జెండా వాతుకుంటూ ప్రతి కార్యకర్తని, ప్రతి డోరుని, ప్రతి గుండెని తట్టి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పులని, ప్రజలను పెడుతున్నటువంటి ఇబ్బందులని ప్రజలకు వివరిస్తూ పార్టీని బలోపేతం చేయాలని చెప్పేసి kcr ఒక సంచలన నిర్ణయం తీసుకుని నాయకులకు దిశానిర్దేశం చేసినటువంటి పరిస్థితి కూడా మనం చూసినాం. ఇట్లాంటి వార్తలను చూస్తూనే ఉండండి. మీ ముందుకు కొత్త కొత్త అప్డేట్ ఇస్తూనే ఉంటాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.